నమస్తే తాతయ్య.
నమస్తే.
మీరు జీవితం గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి.
నా జీవితంలో చిన్నప్పుడే అది చెప్పొచ్చా?
ఆ! మీరేమనుకుని చెప్పాలి. అసలు జీవితం అంటే ఏంటి?
జీవితం అంటే ఏమిటనేది మా చిన్నతనంలోన తల్లిదండ్రులు చచ్చిపోయారు.
హ్మ్. ఆ!
ఎవ్వరు ఆదరవు లేదు.
హ్మ్.
ఒక తాతగారు ఆధారం ఉంటే కొన్ని రోజులు కొన్నాళ్ళు అక్కడ ఉన్నాం.
ఆ!
అన్ని తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత నానా ఇబ్బందులు పడ్డాం.
హ్మ్.
తిండికి కూడా లోపం అయిపోయింది.
ఆ!
ఆ రోజుల్లోనే అలాగ వచ్చి మళ్ళీ మన ఊళ్ళో చేరాం.
హ్మ్. ఆ!
మన ఊళ్ళో చేరి అలాగా ఉన్నది మనకున్నది తొంభై సెంట్లు ఉండేది.
ఆ! ఆ!
ఆ తొంభై సెంట్లలోన మా అన్నయ్య నలభై ఐదు సెంట్లు, మేము నలభై ఐదు సెంట్లు వచ్చింది ఒక్కొక్కరికి.
ఆ! ఆ!
ఆ తర్వాత మన కష్టార్థం మీద
ఆ!
అభివృద్ధి అయినాం.
ఆ!
పిల్లల చదువులు, అలా పెళ్ళిళ్ళు, ఆ రకంగా పట్టుదలగా ఏంటంటే మనం ఇది సాధించదము అనే ఒక మనసులో కలిగింది.
ఆ! ఆ!
ఈరోజు మనము ఇంత దీనిలో ఉన్నాము, మనం ఎంత స్థాయిలోకి వెళ్ళాలని ఒక మనసులో కలిగింది.
ఆ! ఆ!
ఆ కలగడం మీద దేవుడు మనకు బాగా అనుకూలించి మనం బాగా అభివృద్ధి అయినాం.
ఆ! ఓకే.
అభివృద్ధిలోనంటే మామూలుగా ఆ అభివృద్ధి అనేది లో ఇప్పుడు ఏం లేని వాళ్ళు అంత అభివృద్ధి అవ్వాలంటే భగవంతుడు మనకి ఎలా చూశాడో మనకు తెలియదు, కానీ అంత అభివృద్ధి అయినాం.
ఆ! ఆ! ఆ!
దగ్గర ఓ దగ్గర దగ్గర వంద ఎకరాలు కొన్నాం.
హ్మ్.
నలభై ఐదు సెంటుల్లో మనం ప్రారంభించినాము.
హ్మ్. ఆ!
వంద ఎకరాలు కొన్నాం.
హ్మ్. కష్టపడ్డారు.
కష్ట అంత కష్టపడి ఇది సాధించదము, ఇది ఇది సాధించాలి, ఎలా సాధించాలి, మన కష్టంతో సాధించాలి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
కానీ మరి ఎవరిది తీసుకెళ్ళిపోయి దొంగతనం చేసి ఇది వేరే ఉద్దేశాలు లేకుండా మనకు దేవుడికి దండం మొక్కి మనం సాధించమని కష్టపడి రాత్రి పగలు అనకంటే కష్టపడ్డాం.
హ్మ్. ఆ!
కష్టపడి సంపాదించాం.
హ్మ్.
కొన్ని రోజులు కొన్ని రోజులు నాడు యాభై ఎకరాలు ఒక్కసారి కొన్నా.
హ్మ్.
దాని మీద అభివృద్ధి అయ్యి మా పిల్లల్ని అక్కడ చదివి అక్కడ ఒక కుర్రోడు నిండాం, పెద్ద కుర్రోడిని.
హ్మ్. హ్మ్.
ఆ కుర్రోడు పేషెంట్ పేషెంట్ పోటీ చేసి పేషెంట్ అయినాడు.
హ్మ్.
ఆ తర్వాత మా జడ్పీసీ అయినాడు, మార్కెట్ చైర్మన్ అయినాడు.
హ్మ్. ఆ!
ఈ రోజుకి మంచి స్థాయిలో ఉన్నారు మా అబ్బాయి.
మీ అబ్బాయా?
సాధించిన సాధింపు ఆ భగవంతుడు చూశాడు, అంతవరకు వచ్చింది.
ఆ! కష్టపడ్డారు మొత్తానికి.
కష్టపడే మరి, లేకపోతే ఎవరితో దేనికి వచ్చి మనం చేస్తామంటే ప్రజల్లోనే మనం తెలిసిపోదేంటి, నువ్వు ఎలాంటోడు, నేను ఎలాంటోడు, ఎవరితో దొరికినాడు, ఎవరితో కలిసిపోయింది
ఆ! ఆ! ఆ!
అని ప్రజలు తెలీదా?
అవును.
మనం ఊళ్ళో ఉన్నామా మరి మన ప్రాంతాలలో ఉన్నాయి, చుట్టుపక్కల ప్రాంతాలలో.
అవును. అవును.
ఆ రకంగా కష్టపడి సంపాదించిన అలాగా ఆ భగవంతుడు మనం చూశాడు, ఆ రకంగా వెళ్ళాం అంతవరకు అది మనం సాధించింది.
అవును. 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 ఆ! బా చెప్పారు.